నమస్తే అండి.
నమస్తే సార్.
మనకు అందుతున్న ముఖ్య సమాచారం, గవర్నమెంట్కి కూడా ఇంటెలిజెన్స్ సమాచారం ఏంటంటే, తిరుమల వెంకన్న స్వామి మీద వైసీపీ భారీ కుట్ర చేయబోతుంది. జగన్మోహన్ రెడ్డి భారీ కుట్రకు తెరలేపబోతున్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా భారీ ప్రయత్నాలు చేయబోతున్నారు. దీనికి ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టి తెలంగాణ నుంచి మేధావుల్ని, తెలంగాణ ఛానల్స్ని, సోషల్ మీడియాని ఉపయోగించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేశాడని చెప్పి ఒక ముఖ్య సమాచారం, ఇంటెలిజెన్స్ సమాచారం ప్రభుత్వానికి ఉంది. దీని మీద ప్రభుత్వం కూడా తగిన చర్యలకి పూనుకోబోతుంది. ఇప్పుడు దీన్ని ఎదుర్కొనే విధంగా ఏంటి అసలు, ఏంటి ఆ కుట్ర, ఏంటి దాని గురించి మా ప్రేక్షకులకి వివరించండి కొంచెం.
సార్, ప్రతి ప్రభుత్వంలోనూ ప్రతి పార్టీకి కూడా వ్యక్తిగతంగా నిఘా వర్గాలు ఉంటాయి. దా అక్కడి నుంచి మనకు అందిన సమాచారం ఈరోజు మనం చెప్తున్నాం. ఇలా చెప్పడం వల్ల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటారు. ఇది మంచి క్వశ్చన్ అడిగారు, దానికి ముందుగా మీకు thanks అండి. అదేంటంటే రీసెంట్గా మొన్న ఈ మధ్య తిరుమలలో ఒక ఘటన జరిగింది. ఏ మాటకా మాట, మా బాబు గారు మంచోడు, మా కళ్యాణ్ బాబు మంచోడు, మా nara lokesh మంచోడు అని ఎవరు మానవులు చెప్పుకుంటూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఆ రోజు ఏదైతే ఘటన జరిగిందో సూక్ష్మంగా అవునన్నా కాదన్నా కూడా బాబు గారికి, లోకేష్ బాబుకి, కళ్యాణ్ బాబుకి, కూటమి ప్రభుత్వానికి కాస్తంత మరక అనేది వచ్చింది. అది ఎవరు చెరపలేని నిజం, అది వాస్తవంగా. ఇది వాళ్ళకు ఒక ప్రేయర్ ఉదాహరణగా అనమాట. వాళ్ళు దీన్ని ఆలోచనగా బేస్ చేసుకొని ఏం చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా ప్రజల నుంచి దూరం చేయాలా, ఇటువంటి ఒక సైకో ఆలోచనలతో ఏదో ఒక విధంగా. సార్, మొన్న మొన్న అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఏ రోజైతే తిరుమల ఘటన జరిగిందో ఆ రోజు నుంచి గతంలో జరిగిన అవినీతి గురించి కనీసం అంటే ఒక డెబ్బై శాతం చర్చిల్లో లేకుండా పోయింది. నిజంగా చెప్తున్నా సార్, కావాలంటే మీరు ఏ మీడియానో చూసుకోండి. సో జనాల ఎమోషన్స్తో ఆడుకున్నప్పుడు మీరు పూర్వం చేసిన తప్పుడు పనులు ఇవన్నీ క్యాల్కులేషన్స్ రావు, ఎమోషన్ మెయిన్. ఆ విధంగా ఏం చేస్తున్నారంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ యూకేలో ఉన్నాడు, పిచ్చి ప్రేలాపాలు పేల్తానే ఉన్నాడు. రెండు నెలలు మూడు నెలలుగా నేను సీఎం అయిపోతానని. ఆ సైకో నుంచి వచ్చిన సైకో ఆలోచనలే ఇవి, శాడిస్టిక్ ఆలోచనలు ఇవి. అందులో భాగంగా అంటే ఇది ఒక పది శాతం మేర పనిచేయించాము అన్నట్లు. ఏంటంటే జనాలు ఎమోషన్స్తో ఆడుకోవాలి. తిరుమల కలియుగ దైవంతో ఒక ఆల్రెడీ ఒక మనిషి పెట్టుకొని ఏమైందో మనం చూసాం. రెండు కొండలు లేపేయాలనుకున్నారు. ది ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, కానీ దేవుడితో పెట్టుకోకూడదు. దేవుడి పైన నమ్మకం ఉంటే దండం పెట్టుకోవాలా, నమ్మకంగా నా లేకుండా ఉంటే ఓడి పని వాడు చూసుకుంటూ ఉంటే చాలు, అందరికీ మంచిది. ఎవరు ఎవరు నేను తప్పు పట్టరు. అయితే దేవుణ్ణి ఆసరా చేసుకొని సార్కి తిరుమల యొక్క ఎమోషన్స్తో ఎవరు ఆడతారు సార్? మీకు భక్తి ఉంటారు తిరుమల దేవుడి పైన, మీరు ఆడగలుగుతారా? దేవుణ్ణి ఆసరాగా పెట్టుకొని రాజకీయం చేయగలుగుతావు నువ్వు? ఆ ధైర్యం ఉండదా? ఎవరికి ఉండదు. దేవుడి పైన నమ్మకం లేని వాళ్ళకి ఈ పనులు చేయగలిగేది. సో ఈ యొక్క తిరుమలలో ఏదైతే మన ఘటన జరిగిందో అదే విధంగా అనేక రకాలుగా హిందువుల్ని కూటమి ప్రభుత్వం నుంచి దూరం చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఏ విధంగా అంటే తిరుమలలో ఎవరో ఒకడు గంజాయి కొడతా పట్టుబడతాడు.
గంజాయి ఓకే ఓకే.
గంజాయి కొడతా పట్టుబడతాడు. మీరు కావాలంటే రాసి పెట్టుకోండి. నేను ఈరోజు నేను కాబట్టి చెప్తున్నా, కూటమి ప్రభుత్వమో లేకుంటే పలానా ప్రభుత్వం పార్టీ నేను చెప్పా కదా ఆల్రెడీ, అందుకే ముందే మాట చెప్పాను, నిఘా వర్గాలు ఉంటాయి అని. వాళ్ళు ఈ రోజున అప్రమత్తమైనారు. ఆ తిరుమలలోని ఆ వెంకన్న స్వామి దయ వల్ల ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఆల్రెడీ నిఘా వర్గాల నుంచి సమాచారం ఈ మాదిరి జరుగుతుందని. ఏ విధంగా తిరుమలలో ఎవరో ఒకరు గంజాయి తాగుతా పట్టుబడతారు, వార్తల్లో హైలైట్ వచ్చేయాలా. ముఖ్యంగా తెలంగాణలోని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా, సోషల్ మీడియానే కాదు మెయిన్ స్ట్రీమ్ మీడియాను కూడా వాడుకొని మీరు చూసినట్లయితే వాళ్ళ పేర్లు అప్రస్తుతం. ఈ మధ్య కాలంలో మరీ తిరుమల దేవుడి పైన ఎక్కువ డిస్కషన్, వెంకన్న స్వామి పైన, ఈ కూటమి ప్రభుత్వం పైన నెగిటివ్ థాట్స్ రేపే విధంగా మాట్లాడుతున్నారు. తెలంగాణలో కూర్చొని ఈ విధంగా ఆంధ్రాలో రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కొన్ని కోటాను కోట్లు కుమ్మరిచ్చినాడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి. ఈ యొక్క మనీ డీలింగ్స్ పైన ఆల్రెడీ యూకేలో ఉన్నాడు.
ఓకే.
ఒక గంజాయి తాగితే పట్టుబడతాడు, ఆ వార్త హైలైట్ అయిపోవాలా. ఇంకొక రకంగా చూస్తే ఒక రెండు మూడు రోజులు దాటి వాడు చికెన్ బిర్యానీ తింటా కనిపిస్తాడు ఒకడు.
ఓకే.
ఏమవుతుంది?
ఎవరు వీళ్ళంతా? ఎవరన్నా అనా అనామకులు ఎవరినైనా తెచ్చి పెడతాడా ఏంటి?
వైసీపీ వాళ్ళే సార్. నాకు డబ్బులు ఇబ్బంది బా, నిన్ను ఒక రెండు వేలు అడిగినా నువ్వు ఈవు, నాకు ఎవరో రెండు లక్షలు ఇచ్చా అంటాడు.
ఓకే ఓకే ఓకే.
నాకు మహా అంటే రెండు లక్షలు ఇచ్చాను, నువ్వు తిరుమల పోయి బిర్యానీ తింటా అంటాడు. నేను అటు పోయి తింటా, రెండు లక్షలు డబ్బులు వచ్చేస్తుంది. మహా అంటే కేసు అవుతుంది, వెయ్యిలో గీలో అని మేము చూసుకుంటామని చెప్తారు, వాళ్ళే చూసుకుంటారు.
కేసు వాళ్ళే చూసుకుంటారు, కేసులు. ఓకే
అది మీరు వారం పది రోజులు మర్చిపోతారు.
ఓకే.
నేను నా ఆలోచన నేను చేసుకొని నాకు రెండు లక్షలు యాభై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు అవుతుంది, లక్ష యాభై వేలు బెనిఫిటే. కానీ దీన్ని వీడికి వ్యక్తిగతంగా పాపం ఏ డబ్బులు లేనోన్నో వాళ్ళ అనామకులను వైసీపీ క్యాడర్నో ఎవరినో ఒకరిని వాడుకొని వాడేసుకుంటారు. కానీ వాళ్ళకి రాజకీయంగా ఎక్కువ మైలేజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ప్రచారం చేసుకుంటారు బీభత్సంగా.
ఓకే, ప్రచారం చేసుకుంటారు దాని నుంచి. ఓకే.
గతంలో రోజా మాట్లాడుతూ ఉంటే మనం విన్నాం సార్ ఇవన్నీ ఎందుకో, రోజా తిరుమలలోని ఆ వెంకటేశ్వర స్వామి పైన రోజా మాట్లాడుతూ ఉంటే విన్నాం. పూర్వం మేము ఉన్నప్పుడు నేను కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మేము ఉన్నప్పుడు తిరుమల పటిష్టత ఏ విధంగా ఉండేది. మొన్న ఒక ఘటన జరిగింది, మానవ తప్పిదమో లేకుండా ఉంటే ఎవరున్నా వెనక నుండి చేసినారో అన్నీ బయటపడతాయి.
అసలు వైసీపీ చేసిన కుట్ర అనేది కూడా ఇప్పుడు విచారణలో తేలదు.
రూమర్ కాదు, బయటపడేది అతి దగ్గరలో ఉన్నది. ఎందుకంటే నువ్వు నేను పుష్ చేయకూడదు కదా సార్.
ఓకే. ఎందుకంటే ఒక పదకొండు మంది ప్రత్యేకంగా కనిపించారంట ఆ పనిలో.
ప్రత్యేకంగా కనిపించారు కానీ
ఎవరో ఒకళ్ళు నిలబడి నాలుగు నిమిషాల పైగా కంటిన్యూస్గా వీడియో కూడా తీశారంట.
జరగకుండా అంత తొక్కిసలాట్లో వీడియో నాలుగు నిమిషాలు కంటిన్యూస్గా వీడియో తీయగలిగినాడంటే కదల్లా, అంటే అది ప్రీ ప్లాన్డ్.
కనీసం మొబైల్ కూడా కదలలేదంట.
అది అంతమంది తొక్కిసలాట ఉన్నప్పుడు ఈ వీడియో తీసేవాడు భయపడి పక్కకు పరిగెయ్యాలా, రకరకాలుగా ఉంటుంది,
ఓకే. అవును. లేదా ఆయన మీద ఎవరైనా వచ్చి పడితే కెమెరా కదలాలి.
లేదా కింద పడి నుండి తీయాలా, ఈ విధంగా జరగాల. కింద పడి తొక్కిసలాట చచ్చిపోయేటి అన్ని వీడియో తీస్తున్నాడంటే అది ప్రీ ప్లాన్డ్ సార్.
అవును.
అది ఈ విధంగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని అడ్డపెట్టుకొని వీళ్ళు రాజకీయం చేయాలనుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా సఫలం కాదు కదా, అది నీచత్వం సార్, నీచత్వం. రాజకీయాలు చేయడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. నీచం గురించి మాట్లాడితే ఎన్నో లేదు సార్. ఆల్రెడీ బోనం గురించి ఒక మాట్లాడినారు అసెంబ్లీ సాక్షిగా.
అవును అవును.
అదేవిధంగా మార్ఫింగ్ ఫోటోలు ఇప్పుడున్నటువంటి వంగలపూడి అనిత గారు గురించి పైన మార్ఫింగ్ ఫోటోలు వేసి రకరకాల మళ్ళీ దళితుల గురించి వీళ్ళే మాట్లాడతారు, దళిత మహిళలను అన్ని మాట్లాడిన వాళ్ళు.
నీచం అంటే ఇది అనుకునేదానికి కొలమానాలు వాళ్ళే ఆల్రెడీ సెట్ చేసి పెట్టినారు. ఇది పరాకాష్ఠగా అయిపోయింది. ఈ యొక్క తిరుమల అనేది కాన్సన్ట్రేషన్గా పెట్టుకొని వీళ్ళు చేసేది. అదే నేను ఆల్రెడీ చెప్పాను కదా సార్, ఈ సాక్షి ఎట్లా పనిచేస్తుందో తెలంగాణలో వీళ్ళకి అనుబంధ సంస్థలు ఉన్నాయి కొన్ని, అవి ఆల్రెడీ మూమెంట్లో దిగేసాయి, వందల కోట్లు ఆల్రెడీ పెట్టేస్తున్నారు.
ఓకే okay ఓకే
అనలిస్టులు మోక్రో మోక్రో ఇట్లాంటి వాళ్ళు దిగి ఇంకో వండి వారుస్తూ ఉన్నారు వార్తలు.
okay ఓకే
ప్రభుత్వం అప్రమత్తం అయినదని నేను అనుకుంటున్నాను సార్.
మీరు చెప్పేదాన్ని బట్టి ఒక్క విషయం అండి, ఒక వీళ్ళు ఏమనుకుంటున్నారంటే తిరుమల కొండ మీద ఉన్నది ఒక రాయి, అది ఏం చేసేది ఏం లేదు, అది దానివల్ల ఏమి కాదు, ఆ రాయిని అడ్డం పెట్టుకుని ప్రజలకున్న మనోభావాలతో మనం వాడుకుందాం, ప్రభుత్వాన్ని కుట్రలు చేసి కూల్చేద్దామన్న ఆలోచన అయితే వీళ్ళు చేస్తున్నారు. మరి ఇది ఇదంతా ఇదంతా మరి ఆ వెంకన్న స్వామి వెంకన్న స్వామి కలియుగ దైవం, ఆయన వదిలిపెడతాడంటారా వీళ్ళని?
నేను కల్లో కూడా అనుకోను సార్, అలా మాదిర వదిలిపెట్టండి సార్ వీళ్ళు. మీరు అన్నట్టు ఆ పదం వాడే వాడేదానికి కూడా నాకు మనసు రాలా సార్. నేను నిజంగా చెప్తున్నా చెప్తున్నా కదా, నీకు నమ్మకం
అంటే వీళ్ళు అలాగ అనుకుంటున్నారు, వీళ్ళు ఈ కుట్రలు చేయాలని.
అనుకున్నారు సార్.
వెంకన్న స్వామి మీద కుట్ర చేయటం అనే దారుణాన్ని అసలు మనం ఊహిస్తేనే చాలా భయం వేస్తుంది అది.
నాకన్ టయానికి పనిష్మెంట్ ఇస్తారు సార్ ఆ దేవుడు. ఆల్రెడీ మనం చూసాము ఆ మాటలన్నీ, ఇప్పుడు అప్రస్తుతం కావచ్చు. వెంకటేశ్వర స్వామి మీరు అన్నట్టు రాయనో ఇంకొకటనో అనుకుంటే వీళ్ళు అంత పుట్టగతులు ఉండవు.
వీళ్ళు పుట్టగతులు ఉండవు ఇంకా వీళ్ళకి.
వీళ్ళు జీవితంలో అంతకు మించిన బిగ్గర మిస్టేక్ ఇంకొకటి చేసి ఉండరు. నీచాలు నీచత్వం ఎన్నో చేశారు, కానీ ఇది నెంబర్ వన్ మిస్టేక్ అవుతుంది. ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకునేదానికి అంత టైం కూడా దొరకదు,
ఓకే, అసలు ఉండరు ఇక, మనుషులు కూడా ఉండరు ఇక, మట్టిలో కలిపేస్తారు.
ఉండరు సార్.
అంటే వెంకన్న స్వామి వెంకన్న స్వామి ఎవరి మీద పగబట్టరు, ఆయన కలియుగ దైవం, ఆయన ఎవరిని బాధ పెట్టడం కానీ పగబట్టడం కానీ ఏమి కాదు.
నేను నిజంగా నిజంగా ఏ మాటలు సార్,
కానీ ఆయన చుట్టూ ఆవహించి ఉండే పంచభూతాలు ఉంటాయి, ఆ పంచభూతాలు మాత్రం వదిలిపెట్టమంటారు.
అవును ఏ మాటలు సార్. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే నిన్నే కదా రోజా కరుణాకర్ రెడ్డి అంటే వైవి సుబ్బారెడ్డి అంటే వీళ్ళ గురించి మాట్లాడింది. వాస్తవంగా వాళ్ళు క్రైస్తవ మతం తీసుకునేవాళ్ళు, అవునన్నే కాదన్నా ఇది చెప్ప ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. వాళ్ళని టీటీడీ బోర్డు మెంబర్లు గానో బోర్డు చైర్మన్లు గానో కావాలని పెట్టారు.
కావాలనే పెట్టారు.
అన్
అంటే ఒకటి, అసలు ఏదైనా ఇప్పుడు చర్చిని గౌరవించాలి, మసీదు మసీదుని గౌరవించాలి, హిందూ దేవాలయం హిందూ దేవాలయాన్ని గౌరవించాలి.
అవును అవును
ఏ దేవాలయంలో ఆ మతానికి చెందిన వ్యక్తులే ఉండాలి, అక్కడ ఇమాములు కానీ పాస్టర్లు కానీ.
అక్కడికి వచ్చిన భక్తుల యొక్క మనోభావాలు పవిత్రత నిలబడుతుంది సార్.
ఎస్,
అట్లా కాకుండా అది కల్మషమైనట్టు వేరే వాళ్ళు ఎవరు వచ్చినట్టు, ఇప్పుడు హిందువులే పలానా మసీదుకో పలానా చర్చికో పోయి అక్కడ అవహేళనగా చేస్తే బతుకుతారా?
అది తప్పు కదా అసలు, అది చాలా తప్పది.
తప్పది. మనం ఆదివారం రోజు చర్చికి పోయేటంటే
ఒక మతానికి చెందిన మనోభావాల్ని దెబ్బతీయడం చాలా తప్పది, అది ఏ మతమైనా కానీ.
చాలా తప్పు. వీళ్ళ వీళ్ళ ఆ కోవ మనుషులు కాబట్టి అక్కడ టీటీడీ బోర్డు మెంబర్లు గాను అదేవిధంగా టీటీడీ చైర్మన్లు గాను పూర్వం వాళ్ళనే పెట్టినారు.
ఓకే
వాళ్ళని భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ఈ మధ్య కీలకంగా చేసిన వ్యాఖ్యలు నేను ఉదాహరణగా చెప్పి ముగిస్తాను సార్. ఆయన ఏమన్నాడు ఆ రోజున, కూటమి ప్రభుత్వము లడ్డు అనేదాన్ని ఎలివేట్ చేసింది కదా, అందుకు దేవుడు కోపం వచ్చింది, అంటే వాళ్ళు చేసిన తప్పు చెప్పడం తప్పు ఎట్లవుతుంది సార్?
ఓకే
అది ఏదన్నా ఒక మిస్టేక్ జరిగింది మీకు, సపోజ్ మీకు క్యాన్సర్ అనుకోండి, నొప్పి కదా ఉన్నదాన్ని నువ్వు నిద్ర మాత్రలో లేకుంటే మత్తు మాత్రలు వేసుకొని పెయిన్ రిలీఫ్ మాత్రలు వేసుకొని నువ్వు మాత్రలు తినేసి నిద్రపోతావు. పొద్దున్న వరకు నేను సుఖంగా నిద్ర పడుతుంది. నీ ఒంట్లో ఉండే జబ్బు ఎట్లా పోతుంది? దాన్ని కోసి ఆ క్యాన్సర్ గడ్డను తీసేయాలా, ఆపరేషన్ చేసి తీసేయాలి సార్. ఈ నిమిషం నొప్పి కావచ్చు. కూటమి ప్రభుత్వం అదే చేసింది. తిరుమల పవిత్రతను కాపాడేదానికి ఆ విషయం బయటికి తీసినప్పుడు అది మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి చిన్నదైన తిరుమలకి అది పెద్దదిగానే కనిపిస్తుంది ఆటోమేటిక్గా. సో కూటమి ప్రభుత్వం ఆ యొక్క ఆపరేషన్లో భాగంగా తిరుమల లడ్డుని బయటికి తీసినప్పుడు అందరికీ కంటికి కనిపించింది, ఇది ల్యాబ్ టెస్టులు అన్నీ బయటకు వచ్చాయి.
ల్యాబ్ టెస్టుల ద్వారా.
సో అందుకు కూటమి ప్రభుత్వం ఈ మాదిరి చేసిందని అందరికీ తెలిసే విధంగా చేసిందని పగబట్టాడు దేవుడు, అందుకు ఆరుగురు ఏడుగురు పద్నాలుగు మందిని చంపేసినారు, అందరూ గాయాలతో ఉన్నారు, ఇట్లాంటి మాటలు బుద్ధి లేని మాటలు మాట్లాడినాడు సార్ ఈ భూమన కరుణాకర్ రెడ్డి.
ఏమండి ఒక్క విషయం, కరుణాకర్ రెడ్డి మాటలు, పందికొవ్వు కలిపింది వీళ్ళు, పందికొవ్వు కలిపింది వైసీపీ నాయకులు, వైసీపీ వైఎస్ఆర్సీపీ టీటీడీ చైర్మన్లు, వాళ్ళ హయాంలో జరిగింది.
అవును అవును అవును,
అయితే వెంకన్న స్వామి భక్తుల్ని చంపుతాడా?
అదే సార్ నేను అంటాను,
అంటే వెంకన్న స్వామిని ఇంత చులకనగా మాట్లాడతాడా కరుణాకర్ రెడ్డి? కరుణాకర్ రెడ్డికి వెంకన్న స్వామి అంటే అంత చులకనగా ఉందా?
వాళ్ళ అధినేతకే చులకన. అందుకే కరుణాకర్ రెడ్డిని సుబ్బారెడ్డిని తిరుమల కొండపైన కూర్చొని పెట్టినాడు. వాళ్ళ అధినేతకు చులకన, వాళ్ళు తీసుకున్న మతమే వేరే. సరే, ఇప్పుడు కరుణాకర్ రెడ్డి అనే మాటలు నిజం అనుకుందాం సార్. నిజంగానే దేవుడు ప్రజలపైన పగబడతాడు అనుకుంటే, నిజమే అనుకుంటే ఆ మాట నిజంగానే పగబట్టాడు కూటమి ప్రభుత్వమైన. ఎందుకో చెప్తాను. ఇన్ని రోజులు ఆ మాదిరి పంది కొవ్వుని తిరుమల లడ్డులో నెయ్యి కలిపి తిరుమల లడ్డులో పంది కొవ్వు కలిపిన వాళ్ళని ఇప్పుడు దాకా అరెస్ట్ చేయలేదు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి మసకబారే విధంగా దేవుడు పగబట్టి ఆ మాదిరి చేసింటాడు. ఎందుకంటే కరుణాకర్ రెడ్డిని వైవి సుబ్బారెడ్డి వాళ్ళని ముందు ఎత్తి జైల్లో వేసింటే దేవుడు పగబట్టి ఉన్నాడు. ఆయన చెప్పినట్టు దేవుడికే కన్నా పగబట్టాలనే ఫీలింగ్స్ ఉంటే దేవుడు ఏ విధంగా ఆ మాదిరి చేస్తాడు సార్? పగబట్టి అమాయకులను చంపేది ఏంది? కరుణాకర్ రెడ్డి మాటల మాదిరి ఉన్నాయి. హిందూ సమాజం మేల్కొనాలా. కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళని జైల్లో వేసే విధంగా ఈ యొక్క ప్రభుత్వానికి నా వంతు నేను చెప్తున్నాను, మీ వంతు మీరు చెప్పాలని కోరుకుంటున్నాను
ఇప్పుడు కరుణాకర్ రెడ్డికి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా.
సార్.
మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ధర్మారెడ్డి కొడుకు ఎందుకు చనిపోయాడు? ధర్మారెడ్డి హయాంలో టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డి హయాంలో పందికొవ్వు లడ్డూలో కలిపారు కదా, పెళ్లి కావాల్సిన ధర్మారెడ్డి కొడుకు చనిపోయాడు, యుక్త వయసులో ఉన్న కుర్రోడు.
అవును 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 అవును
దానికి కారణం ఏం చెప్తావు కరుణాకర్ రెడ్డి? చెప్పు.
చెప్తారులే సార్, ఆల్రెడీ మనం చెప్పినాము. దేవుడికే కన్నా పగబట్టాలని ఫీలింగ్స్ ఉంటే నిజంగా దేవుడే చేశాడు ఆ పని కూడా.
ఓకే,
పెళ్లి కావాల్సిన వాడిని కూడా ఏదో చేసేసాడు దేవుడు.
సో అదే చెప్తున్నా కదా, తిరుమల తిరుమల వెంకన్న స్వామిని ఆవహించి చుట్టూరా ఉన్న పంచభూతాలు మాత్రం పాపాత్ముల్ని ఎవరిని వదిలిపెట్టవు.
దేవుడితో పెట్టుకోవాలి సార్ ఫైనల్గా నేను చెప్పేది. నేచరే.
ఈ పాపాత్ములకి తగిన శిక్ష పడే రోజు దగ్గరలోనే ఉందని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారండి. ఓకే అండి, చూద్దామండి రాబోయే పరిణామాలు. ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి చేతులతో చేసే దారుణాలు, అరాచకాలు ఎన్ని ఎలా బయటపడతాయి, వీటన్నిటిని తిప్పికొడతానే ఉందామండి. Thank you అండి.
ధన్యవాదాలు.